నమస్తే, మీ పేరు?
నా పేరు హర్షిత.
ఎక్కడుంటారమ్మా మీరు?
మేమా మంగళగిరిలో ఉంటాం. హ్మ్.
మంగళగిరి నియోజకవర్గం ఎర్రబాలెం.
ఎర్రపాలెం. హ్మ్.
మరేంటి nara lokesh గారి చేతుల మీద ఈరోజు ఇళ్ల పట్టా అందుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
హ్యాపీగా అనిపిస్తుంది.
ఉమ్.
హ్మ్.
అన్నయ్య గారు చాలా సంతోషంగా ఇచ్చారు.
అన్నయ్య గారు చాలా సంతోషంగా ఇచ్చారు.
ఉమ్.
ఏమైనా ఆయన తప్పు చేస్తే చెప్పండి, నేను చూసుకుంటానని భరోసా ఇచ్చారు.
ఉమ్.
హ్మ్.
ఏ- ఏంటమ్మా మరి అసలు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ మంగళగిరి ప్రాంతంలో మీరు నివసిస్తూ ఉన్నారు?
పది పది సంవత్సరాల నుంచి ఉంటున్నాం.
పది సంవత్సరాల పై నుంచి.
హ్మ్.
ఉమ్. మరి గతంలో కూడా చాలామంది నాయకులు మీతో మాట్లాడిన పరిస్థితి, మీకు ఇళ్ల పట్టాలు ఇస్తాం మమ్మల్ని గెలిపించండి అని. కానీ ఈరోజు nara lokesh గారు ఇచ్చిన మాట ప్రకారం ముందుకు వెళ్తా ఉన్నారు కదా, అసలు ఏ విధంగా అనిపించింది మీకు?
మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇల్లు పట్టా ఇస్తానని నమ్మకం ఇచ్చారు.
ఉమ్.
ఇచ్చారు కూడా, భరోసా ఇచ్చారు. ఇంకా హ్యాపీ, ఇంకేం లేదు.
ఉమ్. అంటే మీ అమ్మ కూడా చెప్తా ఉన్నారు, నీ కట్నంకి అంటే మీకు ఈ రాసి ఇచ్చేసాను ఆవిడకి, ఈరోజు ఇళ్ల పట్టా రావడం కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పేసి ఆవిడ మాట్లాడుతూ ఉన్నారు. ఏంటమ్మా అసలు దీని గురించి?
ఆయనకి కట్న మా డ్యాడీ లేరు. ఇంకా మమ్మీ ఒకటే. అందుకే ఇల్లు ఒకటి ఉందని పట్టా కోసం అందుకే ఇంటికి ఇచ్చాను ఆయనకి.
ఉమ్.
హ్మ్.
ఏం చెప్తావమ్మా nara lokesh గారి గురించి? అంటే పది నెలల నుంచి చూస్తా ఉన్నావు కదా, ఇక్కడ పరిపాలన చేస్తా ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
ఆయనే రావాలని కోరుకుంటున్నాం.
ఆయన రావాలని కోరుకుంటున్నాం. ఆయన వస్తేనే చాలా బావుంటిద్ది.
ఉమ్.
హ్మ్.
అంటే పట్టా తీసుకుంటున్నప్పుడు మీకు బట్టలు కూడా పెట్టారు ఆయన, మీతో ఏం మాట్లాడారు పట్టా ఇచ్చినప్పుడు అసలు?
సొంత అన్నయ్యలాగా ఇచ్చారు.
పట్టా ఇచ్చినప్పుడు సొంత అన్నయ్యలాగా ఇచ్చారు.
ఉమ్.
పెళ్లి జరుగుతుందా అంటే సరే హ్యాపీ అని చెప్పారు.
ఉమ్.
చెప్తే ఏమైనా తప్పు చేస్తే అని మాకు చెప్పండి, నేను చూసుకుంటానని భరోసా ఇచ్చారు.
ఉమ్.
హ్మ్.
ఏంటమ్మా ఓవరాల్గా ఇక్కడ రెండు వేల అదే ఏదైతే పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో లేదు. కానీ ఈరోజు nara lokesh గారిని అత్యధిక మెజారిటీతో మీ మంగళగిరి ప్రజలందరూ కూడా గెలిపించుకున్నారు. ఖచ్చితంగా ఈయన ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తారన్న నమ్మకం కలిగిందా మీకు?
మాకు నమ్మకం ఉంది.
ఉమ్.
నమ్మకం కదిలింది కూడా.
ఉమ్.
హ్మ్.
మళ్ళీ ఎలక్షన్స్ కూడా గెలిచే అవకాశం ఉంటుంది అంటారా?
ఆయనే ఉంటిద్ది గ్యారంటీగా. ఆయనే రావాలని కోరుకుంటున్నాం.
Right, thank you
హ్మ్.
సెలవు.
ఓకే. సెలవు తీసుకుంటాం.
అమ్మ. నమస్తే, మీ పేరు?
నా పేరు భవానీ అండి.
ఏంటమ్మా మరి ఎక్కడ మీది అసలు, ఏ ప్రాంతంలో మీరు నివసిస్తూ ఉంటారు?
మేము ఉండేది విజయవాడ అండి.
ఉమ్.
అయితే ఎర్రబాలెంలో తీసుకున్నాము, ఇంక అక్కడే ఉంటున్నాం. ఎర్రబాలెం విజయవాడ నుంచి ఎర్రబాలెం వచ్చాము అక్కడికి, ఇంక అక్కడే ఉంటున్నాం.
ఎర్రబాలెంలో ఉంటున్నారు, మంగళగిరి నియోజకవర్గం. ఉమ్. ఏం ఏంటి మరి nara lokesh గారు మీకు శాశ్వత ఇళ్ల పట్టా అందించారు, ఈరోజు ఆయన చేతుల మీదకు తీసుకున్నారు, ఎలా అనిపిస్తుంది అసలు మీకు?
మాకు చాలా సంతోషంగా ఉంది. ఎంత సంతోషం ఉందంటే చెప్పలేనంత సంతోషంగా ఉంది.
ఉమ్. ఏంటమ్మా మరి ఏం చెప్తారు అసలు nara lokesh గారి గురించి? గతంలో ఎవరన్నా మీకు ఈ విధంగా పట్టా ఇస్తానని హామీ ఇచ్చారు?
మాకెవరు సాయం చేయలేదు, మాకెవరు సాయం చేయలేదు.
ఉమ్.
అసలు మాకు ఇట్లా చేస్తారని కూడా అనుకోలేదు.
ఉమ్. అంటే ఎలక్షన్లో క్యాంపెయిన్ చేసినప్పుడు ఆయన ఎలక్షన్లో హామీలో భాగంగా రెండు సంవత్సరాల్లో మీకు పట్టాలు ఇస్తానని చెప్పారు.
అది
కానీ వచ్చిన పది నెలల్లోనే మీ చేతికి పట్టా అందించడం ఎలా అనిపించింది మీకు?
మాకు చాలా సంతోషం అనిపించింది. అసలు చెప్పలేకపోతున్నాం, మాట ద్వారా రావటం లేదు, ముందు మాట రావటం లేదు.
ఉమ్. ఉమ్.
చాలా సంతోషంగా ఉంది.
అంటే ఇప్పుడు ఈ పట్టా పట్టుకెళ్ళి మీరు బ్యాంకులో పెట్టుకున్నా కూడా రుణ సదుపాయం కలిగించే అవకాశం కూడా దొరుకుతూ ఉంది కదా, ఏంటమ్మా?
లేదండి, మా పాప కట్నం కింద ఇచ్చానండి. ఇది మా పాప కట్నం కింద రాసేసారు.
ఓకే.
రేపు పన్నెండో తారీఖునండి మా పాప పెళ్ళి.
ఉమ్.
అల్లుడు గారు ఇచ్చేయటం ఇయ్యి.
ఉమ్.
అది సంతోషంగానే ఉన్నాం.
అంటే సంతోషంగా ఉన్నారు ఇప్పుడు?
మా ఆయన లేరు, ఇక ఏదో ఇది ఉందని ఆ పాపకి ఇచ్చేసి కళ్యాణం చేద్దామని నిర్ణయించుకున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదండి.
రైట్.
Thank you. ఒకసారి నమస్తే అమ్మ, మీ పేరు?
మరియమ్మండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఎస్టీ కాలనీ కొండ మీద నుంచి వచ్చాం.
ఎర్రబాలెం గ్రామం.
ఎర్రబాలెం గ్రామం.
ఏంటమ్మా మరి nara lokesh గారి చేతుల మీదుగా ఇళ్ల పట్టా అందుకున్నామన్నారు కదా, ఏంటి ఎలా అనిపించింది మీకు అసలు?
సంతోషంగానే ఉందండి. ఎప్పటి నుంచో ఉంటున్నాము, అయినా పట్టా లేదు, కానీ ఇప్పుడు వచ్చింది, ఆనందంగానే ఉంది.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఆ కొండ ప్రాంతంలో నివసిస్తూ ఉన్నారు?
మేమా దగ్గర దగ్గరగా ఇరవై పాతిక సంవత్సరాల నుంచి ఉంటున్నామండి. అంటే పుడతాం అక్కడే, పెరగటం అక్కడే, అత్తగారిల్లు అక్కడే.
ఓకే.
అది
మరి ఇరవై సంవత్సరాల్లో ఇళ్ల పట్టా కోసం అధికారుల దగ్గరికి కానీ గతంలో నాయకుల దగ్గర కానీ వెళ్ళారా?
పెట్టామండి, చాలాసార్లు పెట్టాం, కానీ రాలా.
మరి ఎలాంటి సమాధానం చెప్పేవారు మీకు ఆ అధికారులు కానీ నాయకులు కానీ?
వస్తాయి అనేవాళ్ళు, ఎవరైనా వస్తాయి అంటారు కానీ రాలేదంటారా. అది
అంటే గతంలో ఉన్న నాయకులకి ఇప్పుడు మీకు ఎమ్మెల్యేగా పనిచేస్తూ ఉన్న nara lokesh గారికి తేడా ఏమన్నా గమనించారా?
పర్వాలేదండి, బాగానే బాగానే ఉంది. మాకేందంటే పట్టా కావాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి.
అవునమ్మా.
మాకు పట్టా వచ్చిందని అది ఆనందంగా ఉంది.
అంటే సొంత ఇంటి కల నెరవేరింది అనుకుంటున్నారా?
అవునండి, ఎప్పటి నుంచో అండి, పాతిక సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం పట్టా కావాలని.
అవును.
అప్పటి నుంచి లేదు, ఇప్పుడు వచ్చినందుకు ఆనందంగా ఉంది.
అంటే nara lokesh గారి చేతుల మీదుగా మీరు పట్టా అందుకున్నారు, ఏమన్నారమ్మా అసలు ఆయన మీతో ఏమన్నా మాట్లాడారా పైన?
అందుకున్నందుకు సంతోషం. మాట్లాడారండి. పట్టా అందుకున్నందుకు సంతోషంగా ఉందమ్మా అన్నారు. అవునండి, సంతోషంగా ఉందన్న.
అంటే నేను గెలిస్తే కనుక ఇక్కడ ఎమ్మెల్యేగా రెండు సంవత్సరాల్లో మీకు పట్టాలు అందిస్తానని చెప్పేసి అన్నారు, కానీ పది నెలల్లోనే మీ చేతిలో పట్టా పెట్టారు nara lokesh గారు. ఏంటి ఏం చెప్తారు అసలు దీని గురించి?
పెట్టారండి. ఇంకా అంటే పట్టా ఇచ్చారు కదా, అది ఒక ఆనందంగా ఉంది.
అంటే ఎంతమంది ఈ పట్టా లేకుండా మీ ఎర్రబాలెం గ్రామంలో నివసిస్తూ ఉన్నారు, వాళ్ళందరికీ పట్టాలు ఇచ్చారు ఈరోజు?
వంద మంది దాకా వంద మంది దాకా ఉండారండి.
ఓకే.
వంద మంది గడప ఉంది, వంద మంది గడప ఉంది. కొంతమందికి ఇచ్చారు, పన్నెండో తారీఖు కొంతమందికి ఇస్తామన్నారు. అది
ఓకే ఓకేనమ్మా. ఏం చెప్తారమ్మా nara lokesh గారి గురించి ఆఖరిగా?
సంతోషంగా ఉంది, బాగానే పట్టాలు ఇచ్చారు.
మళ్ళీ మళ్ళీ గెలిపిస్తారా ఆయన్ని?
మళ్ళీ మళ్ళీ గెలిపిస్తాం.
రైట్.